Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాము. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. దేవుని యొక్క మందిరంలో నివసించువారు ధన్యులు. మన జీవితం ధన్యకరమైన జీవితముగా, ఆశీర్వాదభరితమైన జీవితంగా, ఫలభరితమైన జీవితంగా ఉండాలంటే దేవుని యొక్క మందిరములో నివసించే వారంగా మనం ఉండాలి. దేవుని యొక్క మందిరంలో సంపూర్ణ సంతోషం అనేది కలుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ లోకంలో జీవించేటప్పుడు అశాంతి, సంతోషం లేని పరిస్థితుల్లో మనం జీవిస్తాం. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క మందిరానికి, దేవుని యొక్క సన్నిధిలో మనం ఉంటామో, దేవుడు నిజమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని అనుగ్రహించేవారుగా ఆయన ఉన్నారు. కనుక నిజమైన సంతోషం, నిజమైన ఆనందం దేవుని యొక్క మందిరములో ఉంది. ఆయన మందిరములోని మేలు చేత మనల్ని తృప్తిపరిచే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మందిరములో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేసేవారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, సమృద్ధిని, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు దేవా. ప్రతి ఒక్కరూ కూడా నీ మందిరములో ఉండడానికి ఇష్టపడేవారుగా ఉంటూ నువ్వు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాలు, ఫలాలు పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.